Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండి. ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ వచ్చేసి గురువారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేశానో షూట్ చేశాను అనమాట. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. రోజు మార్నింగ్ ఏంటంటే నేనైతే చపాతీ అయితే చేశానండి. చపాతీ దొండకాయ ఫ్రై, ఎగ్స్ అయితే వేసాము. మేము డైలీ అయితే ఎగ్స్ అయితే తింటామండి, ఎందుకంటే హెల్తీగా మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదా ఎగ్స్లో, అందుకని చెప్పేసి ఎగ్ అయితే నేను డైలీ అయితే తీసుకుంటున్నానండి. ఈ మధ్య ఏంటంటే ఇంక రీసెంట్గా హెల్దీ ఫుడ్డే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి నాకు చాలా ఆకలి అనిపించిందండి. ఇంకా మా వారిని అయితే మ్యాగీ చేయమని చెప్పానండి. నా కోసం అయితే చేస్తున్నారనమాట. ఇంక ఇద్దరం అయితే ఇక్కడైతే డైరెక్ట్గా వాటర్ అయితే పోసారండి. ఇంక వాటర్ అంటే ఆయిల్ వేసారు ఫస్ట్, ఆయిల్ వేసిన తర్వాత వాటర్ అయితే పోసారనమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆకలి వేస్తుందని చెప్పేసి చేసారనమాట. మామూలుగా అయితే చాలా బాగా చేస్తారండి. ఇక్కడైతే ఇంకా మ్యాగీ అయితే తయారైపోయిందండి. ఇంక తినేసిన తర్వాత మేమైతే ఇంక ఈవినింగ్ కొంచెం షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంక కొన్ని ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ ఇంట్లోకి అవసరమైన సరుకులన్నీ అయితే తెచ్చుకున్నామండి. అంటే నెలాఖరు కదా, అంటే ఎక్కువ ఏం కాదండి, అంటే కొన్ని అయిపోయాయి అన్నమాట కొన్ని ఐటమ్స్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి జామకాయలు అయితే తీసుకున్నామండి. కిలో వచ్చేసి 50 రూపాయలు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక యాపిల్స్ దానిమ్మకాయలు కూడా తీసుకున్నామండి. 100కి 5 లెక్కన ఇచ్చారనమాట. ఇంకా అవి తీసేసుకున్న తర్వాత ఇక్కడ 10 రూపాయల బజార్ అయితే ఉందండి. ఆ 10 రూపాయల బజార్కి వెళ్ళేసి కొన్ని అయితే తీసుకున్నాము. ఆ వీడియోలు ఏం చూపించలేదన్నమాట, ఎక్కువ ఏం తీసుకోలేదండి. అంటే అన్ని అంతగా ఎక్కువ చూపించాల్సిన ఐటమ్స్ ఏం కాదనమాట, కొన్ని అయితే తీసుకున్నానండి. ఇంక ఇవన్నీ ఓవరాల్గా అయితే షూట్ చేశాను అనమాట. చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ప్రతిది ఏదైనా తీసుకోండి, 10 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఈవినింగ్ ఎందుకంటే కొంచెం ఒక అరగంట అట్లా వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇంక నైట్ అయితే వెళ్ళామండి. ఇంక తర్వాత వచ్చేసి ఎగ్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఎగ్స్ ఏంటంటే డైలీ తీసుకుంటున్నానని చెప్పాను కదండి. ఎగ్స్ వచ్చేసి 7 రూపీస్ అంటండి. ఒక ఎగ్ వచ్చేసి 40 రూపీస్ అనమాట. అర డజన్ అయితే తీసుకున్నామండి. ఇంకా తర్వాత వచ్చేసి పాలు అనమాట. అంటే మేము పాలు పోపించుకుంటామండి, కానీ ఇక్కడ ఏంటంటే పెరుగు తీసుకున్నామండి. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఎండు చేపలండి, ఇవి నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే చేపల కర్రీ కూడా చెయ్యాలండి. ఎండు చేపలు వంకాయ పులుసు అయితే చేస్తాను. ఇక్కడ చూడండి ఎన్ని ఇచ్చారో ఫ్రూట్స్ అయితే, చాలా రేటు ఉన్నాయండి, కొనలేమన్నమాట. మేమైతే ఎలా తీసుకుంటామంటే ఫ్రూట్స్ ఇప్పుడు మనం 2 ఐటమ్స్ తీసుకున్నాం అనుకోండి, తర్వాత వచ్చేసి ఇప్పుడు తినని ఫ్రూట్స్ అయితే తీసుకుంటామండి. మార్చి మార్చి అయితే తీసుకుంటాము. అంటే అన్నీ ఒకేసారి అయితే తీసుకోమండి. 3 ఐటమ్స్ అయితే తీసుకున్నాం కదండి. జామకాయలు, యాపిల్స్, దానిమ్మ పండ్లు అయితే తీసుకున్నామండి. ఈ 3 అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరెంజ్ అలాంటివి అయితే మారుస్తామన్నమాట. కివి అలాంటివి అయితే తీసుకుంటామండి. ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చాము. అంటే నెలాఖరులో కదండి మొత్తం అయిపోయాయి అన్నమాట. అంటే కొన్ని అయిపోయాయండి.
ఇక్కడ వచ్చేసి ఇంక ఈ సేమియా కూడా తీసుకొచ్చామండి. తర్వాత గోధుమ పిండి ఇవన్నీ తీసుకొచ్చాము. చిక్కుళ్ళు అండి, చిక్కుళ్ళ కర్రీ అయితే నాకు చాలా ఇష్టమండి. ఆకుకూరలు కూడా తీసుకున్నాము. అంతకుముందు ఒకసారి తీసుకొచ్చామండి లాస్ట్ వీక్లో. యాపిల్స్ అయితే మొత్తం ఒక 5 ఇచ్చారండి 100కి. 5లో 3 వేస్ట్ అయ్యాయి అనమాట, 2 తిన్నానండి. ఈసారి అయితే జాగ్రత్తగా చూచి తెచ్చామన్నమాట. ఇక్కడైతే కొత్తిమీర, పుదీనా ఇంక ఇవన్నీ తీసుకొచ్చామండి. ఎందుకంటే మనకు అవసరమైనవి కదండి. ఇద్దరున్నా ఎంతమంది ఉన్నా కూడా మనం అన్ని సరుకులు తీసుకోవాల్సిందనమాట. ఇక్కడైతే బ్రూ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చామండి. నేనైతే కాఫీ తాగట్లేదు అనమాట రీసెంట్గా, మా వారి కోసం అని చెప్పేసి కొన్ని తీసుకొచ్చానండి. ఇక్కడైతే ఎండు చేపలండి. ఇంక ఇప్పుడైతే చేపల కర్రీ అయితే చెయ్యాలి. చేపలు ఇక్కడైతే ఫ్రై చేస్తున్నానండి కర్రీ కోసం. ఫ్రై చేసుకుంటే మనకు చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్లో ఒక 5 నిమిషాలు, ఒక 10 మినిట్స్ వరకు మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఏంటంటే మనకు వేస్ట్ అంతా పోతుందండి, ఇసుకుంటుంది కదా. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం మగ్గనిచ్చానండి రెడ్డుగా వచ్చేంత వరకు. తర్వాత అయితే ఇంక ఇప్పుడు టమాటాలు అయితే వేసానమాట. ఈ టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత ఇంకా వంకాయలు, ఎండు చేపలు వేసుకొని అవి కూడా కాసేపు ఒక 15 నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. నేనైతే ఇలాగే చేస్తానండి, మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఈ మధ్య ఎప్పుడే చేస్తున్నానండి, అంతగా రావు వంటలేమి. ఇంకా తర్వాత అయితే పసుపు, కారము, గరం మసాలా ఇవన్నీ అయితే వేసానండి. అవేం చూపించలేదనమాట. వీడియో షూట్ చేయడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉందండి, కుదరట్లేదనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఒక పక్కన అయితే రైస్ పెట్టాను అనమాట. టైం వచ్చేసి 9:30 అలా అయిందండి. చాలా లేట్ అయిందండి బయటికి వెళ్ళి వచ్చేసరికి. ఇంకా రోజు జగద్ధాత్రి సీరియల్ అయితే చూస్తాం మేము, ఆ సీరియల్ కూడా మిస్ అయిందనమాట. ఒక పక్కన అయితే రైస్ పెట్టేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుందండి. Thanks for watching.